హలో గైస్, ఈ రోజు మీ అందరినీ మా ఊర్లో ఉన్న హంసలదీవి బీచ్కి తీసుకెళ్ళిపోతున్నా, వచ్చేసేయండి. దివిసీమ ఉప్పెన తర్వాత ఈ హంసలదీవి బీచ్ చాలా ఫేమస్ అయింది. ఇక్కడ చాలా మూవీస్ షూటింగ్స్ జరిగాయి. ఈ మధ్య ఈ బీచ్కి నేను చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నా. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇదిగోనండి చేపల కోసం. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు సముద్రంలో చేపలు పట్టి అక్కడ అమ్ముతుంటే తీసుకోండి మేడం తీసుకోండి చాలా బాగుంటాయి అన్నారు. ఏ రోజు తినే చేపలే కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలా అని అనిపించింది. బట్ వాళ్ళ కోసం మొహమాటానికి ఏదో తీసుకున్నా. బట్ తిన్న తర్వాత అనిపించింది ఇది కదా చేపల టేస్ట్ అంటే అని. నేను ఎప్పుడు రెగ్యులర్గా నాకు చేపలు అంతగా ఇష్టం ఉండదు, రొయ్యలు, చికెన్, మటన్ ఇవి తింటాను. బట్ ఫస్ట్ టైం నాకు చేపల మీద ఇష్టం పెరిగింది. సముద్రంలో చేపలకిను బయట దొరికే చేపలకి అంత డిఫరెన్స్ ఉంది టేస్ట్లో. అండ్ ఇక్కడున్న చేపల్ని, ఇన్ని రకరకాల చేపల్ని నేను ఎప్పుడు ఇన్స్టా రీల్స్లోనే చూస్తా. ఫస్ట్ టైం నా లైఫ్లో లైవ్గా చూసాను. ఈ రకరకాల చేపల్లో నుంచి నాకు నచ్చిన కొన్ని రకాల చేపల్ని వేరుకున్నాను అనమాట నేను. అండ్ ప్రైస్ కూడా ఇన్స్టా రీల్స్లో వాళ్ళకి కామెంట్స్ చేస్తుంటే టూ మచ్ టూ మచ్ ప్రైజెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ నాకు ఆ ఇన్స్టాలో దొరికే ప్రైజెస్ కంటే హాఫ్ ప్రైజ్కే ఈ చేపలు వచ్చాయి. ఒక నలుగురు కష్టపడి 4 గంటలు చేసి ఈ చేపలన్నింటినీ నీట్గా క్లీన్గా క్లీన్ చేసి ప్యాక్ చేశారు. నేను హైదరాబాద్ వచ్చేసరికి లేట్గా, అంటే ప్యాక్ చేసిన రోజు రాలేదు, 3 డేస్ టైం పట్టింది. బట్ పాడైపోతాయేమో అనిపించింది, స్మెల్ వచ్చినట్టు అనిపించాయి. ఇక్కడికి హైదరాబాద్కి వచ్చాక ఓపెన్ చేసి చూస్తే నేను ఎంత ఫ్రెష్గా అయితే ప్యాక్ చేశానో అంతే ఫ్రెష్గా ఉన్నాయి ఓపెన్ చేస్తే. సో ఇలా నా రోజుని ఎండ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సముద్ర చేపలు తిన్నారా? తింటే ఎలా ఉన్నాయి? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.